eroju devuni vagdanam, నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడికొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం. ఫరో నుండి, ఫరో సైన్యము నుండి ఇశ్రాయేలీయులను దేవుడు రక్షించిన తరువాత మోషే ఇశ్రాయేలీయులు దేవుణ్ణి స్తుతించుచు కీర్తించుచు ఒక కీర్తనను పాడారు. అది పదిహేనవ అధ్యాయంలో ఉంటుంది. ఆ కీర్తనలో నుండి మనం ఇప్పుడు చదువుకున్న వచనాన్ని మనం చూడవచ్చు. నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి. దేవుడు ఇశ్రాయేలీయులను విమోచించాడు. ఐగుప్తీయుల నుండి, వారు పడుతున్న కష్టాల నుండి, వారి దాస్యము నుండి దేవుడు యెహోవా వారిని విడిపించారు. దేవుడు విమోచనకర్త. దేవుడు మనల్ని పాపము బంధకాల నుండి విడిపించారు. నరకము నుండి మనల్ని దేవుడు విడిపించాడు. మనము యేసుక్రీస్తుని నమ్ముకున్న రోజున మనము పాపమునకు దాస్యులం కాదు, ఈ లోకానికి దాస్యులం కాదు, నరక భయానికి దాస్యులం కాదు. వాటి నుండి మనల్ని విడిపించిన దేవుడు గొప్ప దేవుడు. ఇక్కడ ఇంకొక విషయం మనము తెలుసుకోవాల్సినది ఏంటంటే, ఇశ్రాయేలీయులను దేవుడు విమోచించిన తరువాత వారిని కృపచేత తీసుకుని పోయాడంట. తెలుగు బైబిల్లో కృప అని ఉంటుంది, ఇంగ్లీష్లో అన్ఫెయిలింగ్ లవ్, ఎడతెగని ప్రేమ. ఇశ్రాయేలీయులను గొప్ప ప్రేమ చేత, ఎడతెగని ప్రేమ చేత, కృపచేత దేవుడు వారిని తోడుకొని పోయేను అని ఉంటుంది. ఆయన బలము చేత వారిని పరిశుద్ధాలయమునకు నడిపించారు. వారిని విడిపించింది దేవుడే, వారిని నడిపించింది కూడా దేవుడే. వారిని ఎక్కడికి నడిపించారు? పరిశుద్ధాలయానికి నడిపించారు, దేవుని సన్నిధికి నడిపించారు. అలాగే మన జీవితాల్లో కూడా మనల్ని పాపము నుండి విడిపించింది దేవుడే. మనము పరిశుద్ధముగా బ్రతకడానికి, దేవుని సన్నిధిలో మనము పరిశుద్ధంగా జీవించడానికి మనల్ని నడిపించేది కూడా దేవుడే. పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మనము దేవునిలో నడుస్తూ క్రీస్తు జ్ఞానములో మరింత వృద్ధి చెందాలి అనేది దేవుని చిత్తము. అదే నూతన నిబంధన గ్రంథంలో కూడా పౌలు చాలాసార్లు పత్రికల్లో రాస్తాడు. మనము దేవుని ప్రేమలోను క్రీస్తు జ్ఞానములోను మరింత వృద్ధి చెందాలి అని చాలాసార్లు పౌలు రాశాడు. కాబట్టి ఈరోజు మనల్ని విమోచించిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఆయనకు స్తుతులు చెల్లిస్తూ కీర్తనలు పాడుదాం. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన కార్యాన్ని బట్టి మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన మనల్ని దేవుని సన్నిధికి నడిపిస్తున్నారు. మనము పరిశుద్ధంగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తున్నారు. ఇదంతా కూడా దేవుని ప్రేమ, ఆయన బలము, ఆయన కృప.
దానిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ స్తుతులు చెల్లిద్దాం. ప్రార్థన. సర్వ సృష్టికర్త, సర్వాధిపతి, మహోన్నతుడు, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు దేవా. ఈరోజు మీరు మీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు. ఈ వాక్యములో మేము చదివినట్లుగా ఇశ్రాయేలీయులను విడిపించిన దేవుడు, విమోచించిన దేవుడు మీరే. వారిని నడిపించిన దేవుడు, పరిశుద్ధాలయమునకు మీ బలము చేత మీ కృపచేత నడిపించిన దేవుడు మీరే. అదేవిధంగా వారిని ఎట్లా అయితే నడిపించారో మమ్మల్ని కూడా ఈ విశ్వాస యాత్రలో నడిపిస్తున్న దేవుడు మీరేనేవా. మమ్మల్ని పాప బంధకాల నుండి, ఈ లోకపు ఆశల నుండి, నరకం నుండి మమ్మల్ని విడిపించిన దేవుడు మీరే. మా విశ్వాస జీవితంలో మమ్మల్ని నడిపిస్తున్నది కూడా మీరే దేవా. పరిశుద్ధాత్మదేవా, ఈ విశ్వాస యాత్రలో మేము కొన్నిసార్లు తప్పిపోయాం, కొన్నిసార్లు పడిపోయాం. అయినా సరే మమ్మల్ని పట్టుకుని మమ్మల్ని ఎన్నడూ విడవకుండా మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ప్రభువా, శిలువ పైన మీరు చేసిన కార్యాన్ని బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. మా జీవితాలలో మేము ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నామో మీకు తెలుసు ప్రభువా. ఆ పరిస్థితులన్నీ మీకు అప్పగించుకుంటున్నాము. మా జీవితాలన్నీ మీకు అప్పగించుకుంటున్నాము. మీరు మమ్మల్ని ఎలా అయితే నడిపిస్తున్నారో అదే విధంగా మిమ్మల్ని నమ్ముకొని చాలామంది మా జీవితాల్లో ఉన్నారు. వారిని కూడా మీ వైపు నడిపించండి. మీ రక్షణ భాగ్యాన్ని వారికి అనుగ్రహించండి. వారి జీవితాల్లో మేము వెలుగుగా, ఉప్పుగా ఉండేలాగా మమ్మల్ని మీరు తీర్చిదిద్దండి. సువార్తను వారికి తెలియజేస్తూ మీ యొక్క మహిమను, మీ యొక్క గొప్పతనాన్ని, మీ యొక్క ప్రేమను వారికి తెలియజేసేలాగా మమ్మల్ని మీరు నడిపించండి దేవా. మరొకసారి మా జీవితాలన్నీ మీకే అర్పించుకుంటూ, మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.